చాలా స్పష్టంగా ఈ పదిహేడు గ్రామాల పరిధిలో ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ చెప్పారో ఇది పార్టీ అధిష్టానం తీసుకున్న ఒక నిర్ణయము. నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము మేము కాంగ్రెస్ పార్టీ విధి విధానాన్ని మనం ఫాలో అవుతామనంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి ఆ నిబంధనలకి కట్టుబడి మనం ఆ రకంగా మన యొక్క లిస్టుని మనం సమర్పించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. రెండోది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరి మనసులలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా మేము ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము, మమ్మల్ని పట్టించుకుంటలేరు, మమ్మల్ని మాకు గుర్తింపు లేదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వారి మనసులో ఒక బాధ అనేది ఉంటుంది. కొంతమంది మాట్లాడగలుగుతారు, అన్న బయటికి వెళ్ళి మాట్లాడుకోకపోతే నీకు అర్జెంట్ ఉంటుంది. కొంతమంది చెప్పనీకి చెప్తే ఏమైతుంది, మనము నాయకుడు ఏమనుకుంటారని కొంతమంది చెప్పరు. కాకపోతే నేను కూడా కార్యకర్త స్థాయికి వెళ్ళి వచ్చిన కాబట్టి ఆ బాధ ఏ రకంగా ఉంటుందో నాకు కూడా తెలుసు. కాబట్టి నాకంటే తల్లి లాంటి మన పార్టీ పార్టీ పెద్దలకు కూడా అది తెలుసు కాబట్టి తప్పనిసరిగా దానికి ఒక నియమ నిబంధనలు పెట్టి రెండు వేల పదిహేడు కంటే ముందు పార్టీలు ఉన్న వాళ్ళకే అధ్యక్ష పదవులలో వారిని పెడితే వారు కూడా వారి యొక్క కాంగ్రెస్ పార్టీ భావాలు ఉన్న వ్యక్తుల్ని మరికొంతమంది పార్టీలో చేరుస్తారు, అధ్యక్ష స్థానాల్లో వారు ఉంటే అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది కొత్త పాత అని చెప్పి తేడా కోసం కాదు. ఎవరన్నా ఇతరులు మన పార్టీలో వచ్చినా తప్పనిసరిగా వాళ్ళు ఒకసారి మన కాంగ్రెస్ పార్టీలో వచ్చి చేరినప్పుడు వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులు అవుతారు. కానీ కుటుంబంలోకి వచ్చినాక కుటుంబ విధి విధానాలు తెలియడానికి కొద్దిగా సమయం పడుతుంది కాబట్టి దానికి ఒక నియమ నిబంధనలు పెట్టి ముందే విధానాలు తెలిసిన వాళ్ళని అధ్యక్ష పదవులలో, దాని తర్వాత వచ్చిన వాళ్ళని వారి కార్యవర్గ సభ్యులుగా వాళ్ళని నియమించుకునే ఒక అవకాశం ఈరోజు పార్టీ మనకి కల్పించింది. పెద్దలు ఇక్కడ మీ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. తప్పనిసరిగా మొదట వారికి సంబంధించి మీరు ఒకసారి రిపోర్ట్ అంతా రెడీ చేసినాక వారితో కూడా మాట్లాడి చర్చించి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో సీనియర్లు అంటే సుదర్శన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటికెళ్ళి ఉన్నారు. ఇక్కడ నేను పర్సనల్ ఇంటర్ఫియర్ అయ్యి అసొంటి యొక్క కొత్తగా వచ్చిన వాళ్ళ పేర్లు లేదా కొత్తగా ఉన్న విశ్వాసం నాకుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఏ రకంగా ఉండాలి, పార్టీని పట్టుకుంటే ఏ రకంగా పార్టీ గుర్తింపు ఇస్తుంది అనే దానికి నిలువెత్తు ఉదాహరణ సుదర్శన్ గారు. సో తప్పనిసరిగా వారి యొక్క సారథ్యంలో ఇక్కడ ఉన్న మండల పార్టీ అధ్యక్షులు కూడా ఎవరైనా సుదీర్ఘంగా మూడు సంవత్సరాలు దాటి ఏదైతే వారి స్థానాల్లో ఉంటే కూడా యువ రక్తానికి ఏ విధంగా పార్టీ మాసంటి యువకులకి రాష్ట్ర స్థాయిలో అవకాశం కల్పించిందో మీరు కూడా మీ మీ మండల స్థాయిలో కొత్త రక్తాన్ని, యువ రక్తాన్ని, సీనియర్ల అనుభవం అవసరమే, మీరు చెప్పిన సలహా సూచనలు కింది స్థాయిలో పనిచేయాల్సిన ఉత్సాహము అవసరమే. అనుభవము ఉత్సాహము రెండు కలయికనే సంస్థాగత నిర్మాణానికి మూల సూత్రాలు అవుతాయి.
ఆ రెండింటి కలయిక ఏదైతే చేసే విధంగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే నా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సలహా సూచనలు బేస్ చేసుకొని పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ, మీకు ఇంకా ఇతర సమస్యలు ఏమన్నా ఉన్నా లేదా సుదీర్ఘంగా మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాము, మా సేవల్ని ఇంకా మండల స్థాయి కానీ లేదా జిల్లా స్థాయిలో పార్టీ వినియోగించుకోవాలని చెప్పి మీకు ఆ రకమైన భావనలు ఏమన్నా ఉన్నా మీ అప్లికేషన్స్ ని డిసిసి ఆఫీస్లో మీరు అప్లికేషన్స్ ఇస్తే తప్పనిసరిగా ఏ రకంగా ఒక సామాన్యమైన కార్యకర్తని ఈ రోజు మీ ముందు మైక్ పట్టుకొని నిల్చొని మాట్లాడి ఒక ఎమ్మెల్సీగా పార్టీ నాకు అవకాశం ఇచ్చిందో, ఒక కార్యకర్తని లీడర్లుగా మార్చిందో, నాకు పార్టీ నా భుజస్కంధాల పైన నాతో పాటు మా సోదరుడు తిరుపతి కూడా ఇక్కడ అబ్జర్వర్గా ఉన్నారు. మా ఇద్దరి పైన కూడా మమ్మల్ని కూడా మండల స్థాయి గ్రామ స్థాయిలో పార్టీ కోసం నికార్సుగా పనిచేస్తున్న కార్యకర్తలని సరైన పేర్లు తీసుకురచ్చి వాళ్ళకి పార్టీకి ఇయ్యనీకే మమ్మల్ని ఇక్కడ నియమించిండ్రు. తప్పనిసరిగా ఆ రకంగా మీ అందరూ కూడా సముచిత స్థానాన్ని నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో సముచిత స్థానాన్ని కల్పించడానికి మీ మధ్యలో ఒక సగటు కార్యకర్తగా, అధిష్టానానికి మీకు మధ్యలో ఒక సమన్వయకర్తగా నా బాధ్యతని అంతఃకరణ శుద్ధితో ఏదైతే నా బాధ్యతని చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు.
Indur High School, Bodhan, D N Residential.
రెండు వేల ఇరవై ఐదు ఎస్ఎస్సి ఫలితాలలో విజయ ఢంకారావం. ఐదు వందల ఎనభై ఎనిమిది రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులతో టి సంజన, ఎం ఐశ్వర్య ఐదు వందల ఎనభై రెండు, జె సంజన ఐదు వందల డెబ్బై రెండు, డి శివకీర్తన ఐదు వందల డెబ్బై ఒకటి, పి తరుణ్ నాయక్ ఐదు వందల అరవై ఏడు, జె మాధురి ఐదు వందల అరవై ఐదు. ఇలా ఎన్నో మరెన్నో మార్కులు సాధించారు. ఐదు వందల యాభై మార్కులకి పైగా ఇరవై రెండు మంది, ఐదు వందలకి పైగా నూట ఇరవై మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన మా విజేతలను సన్మానిస్తున్న బోధన్ ఎమ్మెల్యే శ్రీ సుదర్శన్ రెడ్డి గారు. మా ప్రత్యేకతలు ఐఐటి ఫౌండేషన్ కోర్స్, కేంద్ర ప్రభుత్వం వారి అటల్ టింకరింగ్ ల్యాబ్,
ఎన్సీసీ మరియు భారత్ స్కౌట్స్ కలిగిన ఏకైక విద్యా సంస్థ.
English grammar and spoken English classes, experts చే వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, స్పోర్ట్స్, యోగా, కరాటే, రుచికరమైన హైజీనిక్ ఫుడ్ తో మెస్, ఐదు ఎకరాలలో స్వంత విశాల భవన సముదాయాలు.
మొక్కై మొలిచింది, చెట్టై నిలిచింది.
అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి. పోటీ ప్రపంచానికి ధీటైన జవాబు ఇందూర్ హై స్కూల్. నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు English medium, day and residential, Bodhan. Cell numbers nine zero one four nine four two six seven eight మరియు nine eight four nine double zero five zero seven one.